Cell Health reboot your body omega three oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్తే, welcome to healthy conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో చాలా మందిలో రక్తహీనత ప్రాబ్లం ఉంటుంది. అంటే నార్మల్గా మనకి ఏదైనా కళ్ళు తిరిగి పడిపోయినా కానీ, ఏదైనా హెల్త్ బాగాలేక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హెచ్బి పర్సంటేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కొంతమందికి అయితే సిక్స్ సెవెన్ కూడా ఉంటుంది. సో అలా అంత తక్కువగా ఉండడానికి కారణాలు ఏంటి? ఇది ముఖ్యంగా హౌస్ వైఫ్స్లో ఎక్కువగా చూస్తుంటాము, అమ్మాయిల్లో చాలా ఎక్కువగా చూస్తుంటాము. రీసెంట్ టైమ్స్లో చాలా మందికి రక్తహీనత ప్రాబ్లం ఉంటుంది కాబట్టి దీనికి ఏదైనా పరిష్కారం ఉందా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఆంజనేయరాజు గారు, హెర్బలిస్ట్ ఇంకా ట్రెడిషనల్ హీలర్ కూడా. మరి సార్ని అడిగి ఒక మంచి అసలు ఏం చేస్తే మనకి రక్తం వస్తుంది, ఈ రక్తహీనత నుంచి ఎలా బయటపడాలి, ఈ విషయం గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
జనరల్గానే ఆడవాళ్ళకి కొంచెం అంటే మెన్స్ పీరియడ్స్ స్టార్ట్ అయిన తర్వాత రక్తహీనత ఉందంటే ఓకే, చిన్నపిల్లల్లో కూడా ఇప్పుడు రక్తహీనత ఉంటుంది అంటున్నారు సార్, మరి దానికి ఏదైనా పరిష్కారం ఉందా?
అవునండి. అవునండి. పరిష్కారం ఉందమ్మా. ఫుడ్ హ్యాబిటేనమ్మా, ఏదైనా ఫుడ్డే. ఫుడ్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అది. ఎందుకు అంటే చిన్నపిల్లలకు కూడా వాళ్ళు ఏ ఆహారం తింటున్నారో తెలియదు, ఎలా తింటున్నారో తెలియదు. టీవీ వంక చూస్తాను, ఫోన్ వంక చూస్తాను, తినేస్తున్నారమ్మ.
అవును అవును.
అక్కడ ఏంటంటే ఆ తినే ఆహారం ఏంటి, దాని పేరు, దాని స్మెల్, దాని రుచి అనేది అక్కడ ఇంపార్టెంట్ అమ్మ. అప్పుడు అది బాడీకి వంట పడుతుంది, అంటే బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది. వాళ్ళు కంటితోటి చూడట్లేదు, దాని వంక నోట్లో రుచి తెలియట్లేదు, స్మెల్ అనేది ఎప్పుడో మర్చిపోయారు.
అవును.
అప్పుడు బాడీ ఎలా అబ్జర్వ్ చేసుకుంటుందమ్మా? ఈ కంటితోటి కలర్ చూసి దాన్ని అది పలానాది, ఈ టేస్ట్ అనేది వాళ్ళ బ్రెయిన్లోకి వచ్చి ఆ బ్రెయిన్ నాలికలోకి పంపుతుంది. పంపినప్పుడు నాలిక ఆక్సిజన్ ద్వారా అది బాడీ అంతా స్ప్రెడ్ చేస్తుంది. ఈ వాయువు తిరగటం వల్లే ఇవన్నీ జరుగుతాయి శరీరంలో.
ఓకే.
ఈ వాయువు ద్వారానే నాలిక సిగ్నల్ వచ్చి ఆ లాలాజలం రావడం, ఆ లాలాజలంలో ఈ ఆక్సిజన్ కలవడం, అప్పుడు తిన్న ఆహారం వెళ్ళి నాల బాగా అరుగుదల బాగా అయ్యి బాడీ అంతా వంట పడితే అప్పుడు మీకు డెఫిషియన్సీస్ అనేది రావదమ్మ తొందరగా. ఇప్పుడు వాళ్ళు ఏం తింటున్నారో తెలియదు, ఎలా తింటున్నారో తెలియదు, ఎందుకు తింటున్నారో తెలియదు. వీడి తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, వీడు రెండు గంటల దాకా ఏడిపిస్తున్నాడు, భోజనం చేయట్లేదు, అందుకేం చేద్దాం, వాడికి ఒక ఫోన్ ఇచ్చేద్దాం, లేకపోతే ఒక స్కూటర్ మీద కూర్చోబెడదాం, ఒక కారులో కూర్చోబెడదాం, లేకపోతే టీవీ దగ్గర కూర్చోబెడదాం,
డీవియేట్ చేసేసి పెట్టేస్తూ ఉంటారు.
పెట్టేస్తూ ఉంటారు. ఆ పెట్టినప్పుడు వాడు పొట్ట నిండిపోయినా చెప్పడు. ఈ తల్లి ప్రేమతోటి ఇప్పుడు ఇంకో నాలుగు ముద్దలు ఎక్కువ పెడతాం, దాంతో ఇండైజెషన్, అనేక రకాల ప్రాబ్లమ్స్, ఒబిసిటీ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ థింగ్ అదన్న. సెకండ్ థింగ్ ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి అన్ని రకాలైన ఆహార పదార్థాలు ఇవ్వాలంటే పూర్వం సిమ్మిలమ్మ, సిమ్మిల్లో అద్భుతమైన కాల్షియం, ఐరన్ ఉంటుంది నువ్వుల్లో.
నెక్స్ట్ పూర్వం ఏం చేసేవారంటే ఈ ఉసిరి పచ్చడి అనేది అన్ని ఇళ్లల్లోనే ఉండేదమ్మ.
హ్మ్.
ఆ ఉసిరికాయ పచ్చళ్ళు కూడా హైయెస్ట్ ఆమ్ల, హైయెస్ట్ ఐరన్ ఉందండి.
హ్మ్. హ్మ్.
అలాగా అనేక రకాల ఫ్రూట్స్‌లోని, పచ్చళ్ళలోని ఐరన్ ఎక్కువ ఉన్నాయి, న్యాచురల్‌గా తినేవారమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మందుగా కాదు, అలవాటు ప్రకారం అలా అలా తింటూ ఉండేవారు.
హ్మ్.
అనేక రకాలు ఉండి ఇప్పుడు అసలు కొన్ని ఫ్రూట్స్ పేర్లు చెప్తే ఇప్పుడు మోడర్న్ వాళ్ళకి తెలియనే తెలియదు.
అవును.
ఈ ఆహారానికి దూరం ఒకటం అవటం ఒకటమ్మా. అతిగా జంక్ ఫుడ్ తినటం ఒకటి.
హ్మ్.
ఈ జంక్ ఫుడ్ బయట ఫుడ్లు తినటం వల్ల వాటిల్లో అనేక రకాల కెమికల్స్ ఉండటం వల్ల బాడీలో ఉన్న ఏదైతే ఇమ్యూనిటీ ఉందో అది తగ్గటం వల్ల రెడ్ బ్లడ్ సెల్స్ తయారవడం తగ్గుతున్నాం, దానివల్ల కూడా జరుగుతుంది ఇలాగ.
హ్మ్. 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 హ్మ్.
అలాగే అతిగా పులుపు తింటారు కొంతమంది, విపరీతమైన పులుపు తింటారు.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే పైత్యం, బాడీ పైత్య శరీరం అయితే పులుపు తినడం అనేది ఒక లక్షణం అండి.
హ్మ్.
అది అతిగా తిన్నప్పుడు ఏమవుతుందంటేనమ్మా, ఈ చింతపండు పులుపు అనేది కూడా ఎక్కువ ప్రమాదం.
హ్మ్.
ఇది ఏం చేస్తుందంటే మీ బాడీలో ఉన్న బ్లడ్ సెల్స్ని చంపేస్తుంది
బ్లడ్ సెల్స్‌ని చంపేస్తదా?
చింతపండు.
ఓహ్!
ఆ అదే చింతపండు అమ్మ మీరు బయట వదిలేసి ఆరు నెలల్లో బాగా నల్లగా అయిపోతుంది కదా, అది మళ్ళీ బ్లడ్ సెల్స్ని పంపుతుంది.
హ్మ్. ఆ!
అదే చింతపండు రెండు రకాలుగా, అది అమృతం అమ్మ, ఇది విషం.
ఆహా! నల్లగా అయి ఆ! కానీ మన వాళ్ళేం చేస్తారు సార్?
ఆ నల్లదైతే
అది అలానే ఉండాలని ఫ్రిడ్జ్‌లో పెట్టడమో, నల్లగా అయిపోతే అంట్లు తోమడానికో, లేకపోతే పడేయడానికో.
అసలు చింతపండే కోల్డ్ స్టోరేజ్లో పెడుతున్నారు కదమ్మా, రంగు మారకూడదని.
ఆ! ఆ! ఆ!
వీళ్ళు పులుసులు నల్లగా అయిపోతున్నాయి, చారులు నల్లగా అయిపోతున్నాయని ఆ రంగు కోసం అక్కడ పెడుతున్నారు.
అయిపోతున్నాయని పెడుతు యెస్. యెస్. హ్మ్.
అక్కడ హయ్యెస్ట్ డిసీజ్ అనేది స్టార్ట్ అవుతుందమ్మా.
హ్మ్. ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో చింతపండు అనేది నల్లగా అవ్వకుండా తినకూడదండి.
హ్మ్.
ఆ నల్లగా అయితే అద్భుతం.
హ్మ్. హ్మ్.
అలాగే వంకాయలు ఉన్నాయమ్మా, వంకాయలు హయ్యెస్ట్ ఐరన్ ఉందమ్మా.
హ్మ్.
మళ్ళీ అది గింజ పట్టకుండా తినాలి.
హ్మ్. హుహు.
గింజ పడితే పైత్యం పెరిగిపోయి విరుద్ధంగా పనిచేస్తుంది.
ఓకే.
రక్తహీనత లేతగా గింజ పట్టినప్పుడు తిన్నారనుకోండి, చక్కగా మీకు ఐరన్ పెరుగుతుంది.
లేతగా ఉన్నప్పుడు తినాలి. హ్మ్. హ్మ్.
పైల్స్ కంప్లైంట్ని కూడా తగ్గించే గుణం ఆ చిన్న లేత పిందిలో ఉందమ్మా.
ఆహా! ఓకే. పైల్స్ కూడా తగ్గుతాయి. హ్మ్.
అంటే మీరు అర్థం చేసుకోండి, ఒకే కాయని ఇలా చెప్పగలిగారు.
హ్మ్.
కేవలం మహానుభావులు కాదమ్మా వాళ్ళు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
అలాగే ఒకే చింతపండుని అలా చెప్పగలిగారు.
హ్మ్.
అలా అనమాట. దాని రూపం, అది ఎప్పుడు తినాలి, ఎలా తినాలి అనేది చాలా పెద్ద సైన్స్ మనకు ఉండేదండి.
హ్మ్. హ్మ్.
ఆ సైన్స్ అనేదాన్ని మనం కోల్పోయాం.
హ్మ్.
అమ్మాయిల్లో ఎక్కువ రావడానికి కారణం ఏంటంటేనమ్మా, ఇప్పుడు eight years, nine years, ten ఇయర్స్కే maturity వచ్చేస్తాం.
అవును. పీరియడ్ స్టార్ట్ అవుతుంది.
పూర్వం ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చాక అప్పుడు పెద్ద మనిషి అవ్వట్లేదంటే ఆ ఆయుర్వేద వైద్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏ మందులు ఇస్తే అప్పుడు మెన్స్ట్రువల్ సైకిల్ అనేది స్టార్ట్ అయ్యింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వద్దని ఫోన్ చేస్తున్నారు చాలామంది తల్లిదండ్రులు.
అవును. మరీ తొమ్మిది, నైన్ ఇయర్స్ కంటే తెలీదు.
అసలు వాళ్ళకి ఏమీ తెలియని స్టేజ్లో వచ్చేస్తుందండి.
అవును. హ్మ్.
ఒక ఆవిడ అమెరికా నుంచి ఏడుస్తా ఫోన్ చేసింది, మా అమ్మాయికి ఎనిమిదో సంవత్సరం అండి మెచ్యూరిటీ వచ్చేసింది, దీన్ని ఆపడం ఎలాగ మీరు మందులు ఇస్తారా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ ఒకసారి ఆ ఆర్గాన్ తయారైపోయి దాని పని అది చేస్తాను, ఇప్పుడు మీరు అలాంటి తప్పు చేయొద్దు, చేస్తే ఈ ఫ్లూయిడ్స్ రివర్స్ అయితే అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి.
వచ్చాక హ్మ్. హ్మ్.
తల్లిగా మీ బాధ్యత ఏంటంటే కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేయండి.
హ్మ్.
ఫోర్ ఫైవ్ టైమ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు దాని నుంచి బయటకు వచ్చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఆడపిల్లలకి మెచ్యూరిటీ ఫిజికల్గా ఎలా వస్తుందో మెంటల్గా కూడా వాళ్ళకి తొందరగా మెచ్యూరిటీ వస్తుంది కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
మీరు చెప్పండి, అది ఆపటానికి లేదని చెప్పాను.
హ్మ్.
ఈ వచ్చినప్పుడు ఏమవుతుందంటేనమ్మా ఎక్కువ మంది ఈ మధ్యన పీసీఓడీలని, ఆ ఓవర్ బ్లీడింగ్ అని ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
హ్మ్.
ఇది స్త్రీల్లో ఎందుకు ఎక్కువ వస్తుందంటేనమ్మా మినరల్ డెఫిషియన్సీ అనేది మీకు ఆ పదమూడు పదేళ్ళు పద్నాలుగు ఏళ్ళ నుంచి మొదలుపెట్టి నలభై ఐదు యాభై ఏళ్ళు దాకా ఎవ్రీ ఇయర్ పన్నెండు సార్లు వస్తారు.
హ్మ్. హ్మ్.
నలభై ఏళ్ళు ఎన్నిసార్లు వచ్చిందమ్మా? ఒక ఐదు ఆరు వందల సార్లు వచ్చింది, నాలుగు వందల సార్లు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, అన్ని వందల సార్లు మీ బాడీలో ఉన్న మినరల్స్ బయటికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అందుకు ఆడపిల్లలకి ఎప్పుడు కూడా మినరల్ తగ్గకుండా చూసుకోవాలి.
హ్మ్.
చూసుకుంటే వాళ్ళు గట్టిగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, నడు నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి.
ఓకే.
అలా ఉండాలి అంటే ఏంటంటే కొంచెం కరివేపాకు ఎక్కువ వేపించి కరివేపాకు పౌడర్ అని, ధనియాల పౌడర్ అని, ఈ ఉసిరి పచ్చళ్ళు, నల్ల నువ్వులతోటి ఈ చేయడం, నల్ల నువ్వుల నూనె కొంచెం కూరలో వాడుకోవటం, వగరుంటుందమ్మా అయినా మంచి ఐరన్ ఉంటుంది అందులో.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
అదే నూనె ఒక చెంచా తాగొచ్చు, మీకు ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, వంటలు చేసుకోవచ్చు.
హ్మ్. దాంతో వంటలు చేసుకోవచ్చు. హ్మ్.
అంటే టేస్ట్ కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు.
హ్మ్.
అదేవిధంగా కొబ్బరి నూనె లాంటివి తీసుకోవడం, లూబ్రికేషన్ పెంచుకోవడం, బాడీలో టాక్సిక్స్ని తగ్గించుకోవడం, ఇలా చేసుకుంటే అమ్మ మీరు కరివేపాకు, ధనియాలు, వీటిల్లో ఎన్వి తినేవాళ్ళు అయితే చిన్న చేపలు, క్రాబు, ప్రాన్ వీటిలో హయ్యెస్ట్ కాల్షియం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఐరన్ ఎందులో ఉంది.
హ్మ్.
ఇలా మనం చూసుకున్నామా ఆ విధమైన ఆహారం అలవాట్లు పిల్లలకి అలవాటు చేస్తే మనం ఈ హీమోగ్లోబిన్ తగ్గిపోవడం అనేది, రక్తహీనత అనేది మ్యాక్సిమం రికవరీ అవుతుందమ్మా.
హ్మ్. ఓకే.
అదేవిధంగా మిరియాలమ్మ నేతిలో వేపించి మీరు ఆ మిరియాలని కొంచెం నేతిలో వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు వేయక తేలిపోతాయి అన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు తీసేసుకుని అయ్యి సైంధవలవణం రెండు కలిపి నూరేయండి.
హ్మ్. హ్మ్.
మెత్తగా నూరుకుని చూర్ణం చేసుకుని మూడు పూట్ల మూడు పించులమ్మ తింటే మ్యాక్సిమం పెరిగిపోతుంది,
హ్మ్. హుహు. ఓకే. అసలు ఇది ఎవరు చెప్పలేదు ఎప్పుడు.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా పెరిగిపోతుందమ్మా ఐరన్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఆ నెయ్యిని మళ్ళీ కూరలో వేసుకోవడం వల్ల కూడా మళ్ళీ దానివల్ల కూడా బెనిఫిట్ ఉంది.
హ్మ్. బెనిఫిట్స్ ఉంటాయి. హ్మ్.
అలాగా బెల్లం అమ్మ, నల్లటి బెల్లం మంచిది ఒరిజినల్, కెమికల్స్ ఏం వాడని తెచ్చుకుని దాన్ని నెయ్యిలో వేస్తే ముక్కలు చేసి ఆ బెల్లం ముక్కలు తేలుతాయి.
హ్మ్. హ్మ్.
తేలిన వెంటనే అవి తీసేసి ఆ నెయ్యి వేసుకున్నా కూడా ఐరన్ పెరుగుతుందమ్మా, కాల్షియం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ బెల్లాన్ని కూడా మళ్ళీ తినొచ్చు స్వీట్గా, చాలా బాగుంటుంది.
హ్మ్.
నేతిలో వేపించింది కదా, మనం మామూలుగా తినేదానికన్నా రెండు రెట్లు బాగుంటుంది, చక్కగా తినొచ్చు దాన్ని.
హ్మ్. ఓకే. హ్మ్.
దాన్ని తినడం వల్ల కాల్షియం ఐరన్ కూడా పెరుగుతుంది. ఈ నెయ్యి తినడం వల్ల కూడా ఇలాగ మనం తినే ఆహారంలోనే అనేక రకాలు ఉన్నాయి.
హ్మ్.
వీటిని మనం ఈ ఐరన్ డెఫిషియన్సీకి ఇది, కాల్షియంకి ఇది, అలాగే మెగ్నీషియంకి ఇది, పొటాషియంకి ఇది, ఇలా మనం కొన్ని కొన్ని వాడుకుంటే అమ్మ విటమిన్ డి త్రీకి ఇది, అలాగే బీ ట్వెల్వ్కి ఇది. బీ ట్వెల్వ్కి అయితే నేను మీరే చేసినట్టున్నారు వీడియోలో, తౌడు బ్రాన్ ఉంటుంది కదమ్మా, పైన ఎర్ర పొర ఏదైతే ఉందో బియ్యం మీద అది తీసేస్తున్నారు కదా, అది అద్భుతంగా బీ ట్వెల్వ్ ఉంటుందమ్మా అందులో. అలాగే మామిడి టెంక జీడి లోపల విత్తనంలో అదొకటి చాలా హైయెస్ట్ ఐరన్ ఉంటుంది.
ఎస్ సార్,
ఇలాంటి బీ ట్వెల్వ్ ఉంటుంది అందులో, ఐరన్ బీ ట్వెల్వ్ రెండు ఉంటాయి అందులో. ఇందులో ఐరన్ తక్కువ ఉన్నా కానీ బీ ట్వెల్వ్ బాగుంటుంది తౌడులో. మా అన్నగారు జాగ్రత్తగా తీయించమ్మా, అది పొట్లాలు కడతాడు. డాక్టర్స్ ఎంతోమంది పట్టుకెళ్ళి ఆయన దగ్గర తింటున్నారు శుభ్రంగా. అది బెల్లం నెయ్యి కలుపుకుంటే సిమ్మిలాగే ఉంటుందమ్మా, అది సున్నుండలే ఉంటుంది, హ్యాపీగా తినచ్చు. హైయెస్ట్ బీ ట్వెల్వ్ ఉంటుంది. ఈ విధంగా మనం ఏదైతే డెఫిషియన్సీ ఉందో వాటి నుంచి బయటపడాలి అంటే ఇలా చిన్న చిన్న చిట్కాలు మనం ఇంట్లోనే వాడుకుంటే అమ్మ ఈ డెఫిషియన్సీస్ తగ్గటం వల్ల వీళ్ళకి ముప్పై ఐదు నలభై వచ్చేటోడికి వాళ్ళ ఎముకల నొప్పులు అంటున్నారు, కాళ్ళ నొప్పులు అంటున్నారు, కీళ్ళ నొప్పులు అంటున్నారు. ఇవన్నీ ఎందుకంటే ఏదైతే ఈ మంత్లీ మెన్స్ట్రువల్ సైకిల్లో వేస్ట్ అయిపోయి మినరల్స్ ఉన్నాయో వాటిని రీఫిల్ చేసుకోవట్లేదు. పూర్వం ఏం చేసేవారమ్మా, శుభ్రంగా నాలుగు మూడు నాలుగు అయ్యేసరికి వాళ్ళకి రెండో పని ఉండేది కదా, స్త్రీలందరూ ఒక చోట కూడేవారు.
అవును.
ఒక ఆవిడ మినుములు ఎక్కువ వేపించుకొస్తే, ఒక ఆవిడ పెసలు వేపించుకొస్తే, ఒక ఆవిడ శనగలు వేపించుకొస్తే, ఓ కూసిన కూసిన అందరి చేతులు వేసుకుని పట్ట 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 నవిలేవారు.
అవును.
ఇప్పుడు పిల్లలు నవిలితే పళ్ళు ఇరిగిపోతాయి. అంటే కాల్షియం లేదు, బాడీలో శక్తి లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చినా రెండు పళ్ళు ఉన్నా నాలుగు పళ్ళు ఉన్నా ఆ పళ్ళతోటి పటపటలాడిందే శుభ్రంగా తినేవారు.
హ్మ్.
మంచి ఫుడ్ అమ్మ అది.
హ్మ్.
అటువంటి ఫుడ్ తింటాం మానేసాం మనం, న్యాచురల్గా దొరికి మానేసాం.
హ్మ్. హ్మ్.
మానేసి అన్నీ రెడీమేడ్ నిలవ ఉన్నాయి.
అవును.
ఆ నిలవ ఉన్న వాటికి నిలవ ఉండటం కోసం ప్రిజర్వేటివ్స్ కలపాలి కదమ్మా కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
అవి హయ్యెస్ట్ మన ఇంటెస్టైన్స్ని పాడు చేస్తాయి.
హ్మ్.
ఈ విధమైన ప్రాబ్లమ్స్ తోటి మనం ఈ ఈజీగా సింపుల్గా చేసుకునేది ఏది ఉందో అవన్నీ వదిలేయటం వల్ల ప్రతిదానికి మెడిసిన్స్ లేకపోతే హాస్పిటల్ ఖర్చు పెట్టడం, సుఖం లేకపోవడం.
హ్మ్. ఏం చేసినా గానీ మళ్ళీ మనకేం కావాలో అది రా ఆ!
ఖర్చు పెడితే పోనీ సుఖం జరుగుతుందంటే సుఖం ఉండదు, రాదు.
రావట్లేదు. అవును.
అదమ్మ జరిగేది.
హ్మ్. హ్మ్. నిజంగా చాలా మంది తల్లులు కూడా సార్ ఇంట్లో ఏంటంటే మీరు చెప్పినట్టుగా అన్నం తినట్లేదనో, లేకపోతే స్కూల్‌కి త్వరగా వెళ్ళాలనో, వాళ్ళు ఇష్టపడుతున్నారనో చికెన్ అసలు ఇప్పుడు పిల్లలకి అంటే అదొక ఆనందంగా ఉంటుంది వాళ్ళకి వండి పెట్టడం అనేది.
అవును, అవునండి. ఆ చికెన్ వల్లే స్వీట్ కార్న్ చికెను ఇలాంటివి తినటం వల్లేనమ్మా పాలల్లో కూడా ఏం చేస్తున్నారంటే గ్రోత్ ప్రమోటర్స్ ఇస్తున్నారమ్మా, అంటే ప్రొడక్షన్ ఎక్కువ రావడం కోసం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవి ఏం చేస్తున్నాయి, అయ్యే పదార్థాలు మనం తినటం వల్ల మనకి పద్నాలుగు ఏళ్ళు పదిహేను ఏళ్ళకి వచ్చే వయసు తొమ్మిదేళ్ళకి వచ్చేస్తుంది, పదేళ్ళకి ఒక ఫోర్ ఇయర్స్ అడ్వాన్స్ అయిపోతున్నాం.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
చావు కూడా ఫోర్ ఇయర్స్ అడ్వాన్స్గానే జరుగుతుంది, ఎందుకంటే ఏజ్ అయిపోతుంది కదా తొందరగా, ఆ విధంగా అనమాట.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు బ్రాయిలర్ చికెన్ ఉందమ్మా, చికెన్ అయితే ఇప్పుడు మన ఇంట్లో పెంచుకునే కోడి ఆరు నెలలకి అర కేజీ అయితే అది నెలకే రెండు కేజీలు అవుతుంది.
హ్మ్.
ఎలా అవుతుంది?
అవును. హ్మ్.
ఏదో ఒకటి జరుగుతుంది కదా, అప్పుడు మన శరీరం కూడా అలా పెరిగిపోతుంది కదా, అది కంటిన్యూగా తింటాం. ఇవన్నీ ఆలోచించుకోవాలండి. ఆలోచించుకుని ఏ అయితే జెనెటికల్లీ మాడిఫైడ్ చేసినవి ఉన్నాయో ప్రోడక్ట్స్ అవి వాటికి దూరంగా ఉంటే అమ్మా మనం చాలా హ్యాపీగా ఉంటాం.
మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. నిజంగా అమెరికా నుంచి ఫోన్ చేశారట, ఎయిట్ ఇయర్స్కే మెచ్యూర్ అయిందండి మా పాపని. మీరు ఎంత ఏడ్చినా కానీ ఇంక ఏం చేసినా చాలా మంది రిలేట్ అయి ఉన్నారు ఇండియాలో కూడా, చాలా మంది చాలా తక్కువ ఏజ్లో మెచ్యూర్ అవుతున్నారు పిల్లలు.
తొమ్మిదేళ్ళకి చాలా మంది అయిపోతున్నారు
వాళ్ళకి పాపం ఏం తెలియదు, మేబీ తొమ్మిదేళ్ళు అంటే ఫిఫ్త్ క్లాస్లోనో ఫోర్త్ క్లాస్లోనో ఉంటారు. ఒక స్కూల్కి వెళ్ళే పిల్ల పీరియడ్ని ఎలా మేనేజ్ చేస్తుంది ఇవ వాళ్ళకి తెలియదండి. వాళ్ళకి ఏం తెలుసు, మనం ఏం పెడతామో వాళ్ళు అదే తింటారు. వాళ్ళు ఇష్టంగా తింటున్నారని వాళ్ళు తినకూడని పదార్థాలు ఇచ్చి వాళ్ళ లైఫ్ని ఒక ఐదు పదేళ్ళు వెనక్కి లాగేస్తుంది తల్లిదండ్రులే. కొట్టైనా సరే ఇవి తినకూడదు, ఎందుకు తినకూడదు ఎక్స్ప్లెయిన్ చేస్తే పిల్లలు కూడా వింటారు కాబట్టి
చెప్తే తప్పనిసరిగా వింటారు. చెప్పాలి ఓపిక.
అవును అవును వింటారు. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. అలాగే మీరు కూడా త్వరగా అయిపోతుంది కదా వండేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడం, బయట కర్రీస్ తెచ్చుకొని తినడం కాకుండా కొంచెం ఇంట్లో చేసుకొని తినడానికి ట్రై చేస్తే ఆరోగ్యంగా ఉంటాం మనం కొన్ని రోజులు. ఎలాగూ పొల్యూషన్ వల్ల సగం ఆరోగ్యం పోతుంది, అట్లీస్ట్ ఫుడ్లో అన్నా కాస్త మార్పులు చేసుకోండి. అండ్ మీకు హెల్త్ అవేర్నెస్ కల్పించే వీడియోస్ మేము కూడా అందిస్తూనే ఉంటాము. Thank you so much sir.
నమస్కారం అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.